హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ భీష్మ పితామహుని గురించి. ఆయన తన గురువు అయినటువంటి పరశురాముని సైతం ఓడించిన వ్యక్తి అర్జున్ చేతిలో ఎందుకు ఓడిపోయాడు? 46 రోజుల పాటు ఆయన అంబశయ్య మీద ఉండవలసిన అవసరం ఏమిటి? ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు మీ ముందుకు ఎన్నో తీసుకొచ్చాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కురుక్షేత్ర యుద్ధంలో 9 రోజుల పాటు వీర విహారం చేస్తాడు. అదే రోజు కృష్ణుడు భీష్ముని పరాక్రమం తెలిసి ధర్మ సంస్థాపనకి ఈయన అడ్డంగా ఉన్నాడనే ఆయన యుద్ధం చేయడానికి రథచక్రం పట్టి యుద్ధభూమిలోకి దిగుతాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడిని ఆపి ఆ తర్వాత 9వ రోజు యుద్ధం ముగుస్తుంది. ఆ రోజు రాత్రి పాండవులు భీష్ముని శిబిరానికి వెళ్తారు. అందరూ అనుకుంటారు ఆయన మరణం రహస్యం తెలుసుకుందామని వాళ్ళు వెళ్ళి ఉంటారు. కానీ అక్కడ జరిగింది అది కాదు. వాళ్ళు వెళ్ళింది వారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్తారు. భీష్ముని మరణం గురించి పాండవులకు ముందే తెలుసు. ఆయన స్వచ్ఛంద మరణం కలిగి ఉంటాడని. అంటే ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు మాత్రమే చనిపోగలడు. 10వ రోజు ఇంకా భీష్మ పితామహుడు చెలరేగి యుద్ధం చేస్తూ ఉంటాడు. అక్కడికి శిఖండి కూడా వస్తాడు. ఆయన శిఖండిని చూసి అస్త్ర సన్యాసం చెయ్యడు. శిఖండి మీద బాణాలు మాత్రమే వెయ్యడు, అంతే. అప్పుడు ఆకాశవాణి నుంచి ఒక పిలుపు వినిపిస్తుంది. ఆయన అష్టవసువుల నుంచి వచ్చారు కదా, అష్టవసువులు ఆయన మీద పూల వృష్టి కురిపిస్తారు. అప్పుడు వాళ్ళు చెప్తారు, నీకు స్వచ్ఛంద మరణం అనే వరం కలిగి ఉన్నావు, నీవు తలుచుకుంటే తప్ప నీవు చావవు. కృష్ణార్జునులు అంటే వాళ్ళు నరనారాయణులు, వాళ్ళను నువ్వు ఓడించలేవు. అందుకని ఇంకా నీ తనువు చాలించే సమయం ఆసన్నమైందని అష్టవసువులు పలుకుతారు. అప్పుడు ఆయన అస్త్ర సన్యాసం చేస్తాడు. అంతేగాని శిఖండిని చూసి ఆయన అస్త్రం సన్యాసం చెయ్యడు. శిఖండి వచ్చిన తర్వాత కూడా ఆయన యుద్ధం చేస్తాడు. ఆయన శిఖండి మీద బాణాలు వేస్తాడు, శిఖండి ఆయన మీద బాణాలు వేస్తాడు. కానీ ఈయన శిఖండి మీద బాణాలు వేయడు. కానీ అర్జునుడి మీద బాణ పరంపర కురిపిస్తాడు. అప్పుడు ఆ తర్వాత ఆయన అస్త్ర సన్యాసం చేసిన తరువాత అర్జునుడు బాణాలతో భీష్ముడిని కొడతాడు. అర్జునుడు భీష్మ పితామహుని ఒళ్ళంతా తూట్లుగా బాణాలతో కొట్టేస్తాడు. శిఖండి కూడా కొన్ని బాణాలు వేస్తాడు. అలా ఆయన మరణానికి శిఖండి కారణం అవుతాడు. కానీ శిఖండిని చూసి ఆయన అస్త్ర సన్యాసం చేయుడు. తరువాత భీష్మ పితామహుని అర్జునుడు ఒళ్ళంతా బాణాలతో కొట్టేయడం వల్ల ఆయన రథం మీద నుంచి కింద పడిపోతాడు. బాణాల మధ్య అలాగనే వేలాడుతూ 46 రోజుల పాటు అలానే ఉండిపోతాడు భీష్మ పితామహుడు. అంబశయ్య మీద అలానే ఉండిపోతాడు. దీనికి కారణం భీష్ముల వారి చరిత్ర ఒకసారి చూసుకుంటే ఆయన పక్కవారి సుఖం కోసం మాత్రమే బతికాడు. ఆయన సుఖపడినట్లు మహాభారతంలో ఒక్క పేజ్ కూడా ఉండదు. ఆయన పుట్టినప్పుడే తండ్రి వదిలేస్తాడు, తల్లి దగ్గర పెరుగుతాడు. ఒక వయసు వచ్చాక తల్లి వదిలేస్తుంది, తండ్రి దగ్గర పెరుగుతాడు. ఆయన తండ్రి కోసం బ్రహ్మచర్యాన్ని తీసుకుంటాడు. ఆ తరువాత తమ్ముడు కోసం భార్యల్ని వెతకడానికి ఆయన బయటకు వెళ్తాడు.
తన పక్క రాజ్యంలో స్వయంవరం జరుగుతుందని అంబిక, అంబాలిక, అంబ కోసం మిగతా రాజులతో యుద్ధం చేసి స్వయంవరంలో గెలిచి వీళ్ళ ముగ్గురిని తీసుకొస్తాడు. వాళ్ళ తమ్ముడికి ముగ్గురిని ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటారు. కానీ అందులో అంబ, నేను సాల్వ మహారాజుని ఇష్టపడ్డాను, నేను ఆయన్నే పెళ్లి చేసుకుంటానని చెప్తుంది. అప్పుడు ఆమెను సాల్వ మహారాజు దగ్గర తీసుకెళ్లి వదిలేస్తాడు. సాల్వ మహారాజు ఇలా అంటాడు, నిన్ను ఆయన స్వయంవరంలో దక్కించుకున్నాడు, కావున నువ్వు ఆయనకే సొంతం అని అక్కడి నుండి పంపించేస్తాడు. ఆమె మళ్ళీ భీష్ముని దగ్గరకు వచ్చి, నువ్వు నన్ను స్వయంవరంలో గెలుచుకున్నావు, కావున నేను నీకే సొంతం, నువ్వే నన్ను పెళ్లి చేసుకోవాలంటుంది. ఆయన అంటాడు, నేను అస్ఖలిత బ్రహ్మచర్యాన్ని పాటిస్తున్నాను, నేను పెళ్లి చేసుకోలేను అంటాడు. పెళ్లికి ముందు ఇంకొకరి మీద మనసు పడడం నీది తప్పు, కావున నీ తప్పు నువ్వే భరించనేసి ఆయన అక్కడి నుంచి పంపించేస్తాడు. ఆమె అక్కడి నుంచి నేరుగా పరశురాముని దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. జరిగిందంతా పరశురామునితో చెప్తుంది. పరశురాముడు శిష్యుడు ఈ భీష్ముడు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి నేను అడుగుతానని ఆయన అడుగుతాడు. నేను బ్రహ్మచారిని, నేను ఆమెను పెళ్లి చేసుకోలేనని చెప్తాడు. అయితే నువ్వెందుకు తీసుకుని వచ్చావు అంటాడు. నా తమ్ముడికి పెళ్లి చేయడానికి తీసుకుని వచ్చానని భీష్ముడు అంటాడు. ఎంత మాత్రం పరశురాముడు దానికి ఒప్పుకోడు. నిన్ను సంహరిస్తానని భీష్ముడితో యుద్ధానికి దిగుతాడు. వీళ్ళిద్దరి మధ్య కొన్ని రోజుల పాటు యుద్ధం జరుగుతుంది. దగ్గర మోహన అస్త్రం అని ఒక అస్త్రం ఉంటుంది. ఆ అస్త్రం వేస్తే పరశురాముడు తన శరీరాన్ని వదిలేయక తప్పనిసరి. అయితే పరశురాముడి దగ్గర గంగాదేవి వచ్చి ఈ విషయం చెప్తుంది. పరశురాముడు యుద్ధాన్ని ఆపేస్తాడు. ఆ తరువాత పరశురాముడు అంబతో ఇలా చెప్తాడు, ఆయన అస్ఖలిత బ్రహ్మచర్యాన్ని పాటిస్తున్నాడు, నిన్ను పెళ్లి చేసుకోవడం కుదరదు అని చెప్తాడు. అప్పుడు అంబ శివుని కోసం తపస్సు చేసి, నేను భీష్ముని మరణానికి కారణం కావాలని కోరుకుంటున్నాను అని వరం కోరుకుంటుంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన తమ్ముడు చనిపోతాడు. అక్కడితో ఆయన వంశం అంతరించిపోబోతుందని సత్యవతీదేవి ఆయనకు చెప్తుంది. నాయన, నువ్వు సంతానాన్ని కనాలంటుంది. ఆయన నేను ప్రతిజ్ఞ చేశాను, నేను బ్రహ్మచారిగా ఉంటానంటాడు. ఆయనకి దేశ ప్రజల కంటే ఆయన ప్రతిజ్ఞమే ముఖ్యం అనుకుంటాడు ఆయన. ఆ తరువాత ద్రౌపదీదేవికి జూదంలో ఓడించి ఏకప్రశ్న అంటే ఆమెని రజస్వరాలైన వివస్త్రం చేస్తుంటే ఆయన అలానే చూస్తూ ఉంటాడు తప్ప ఏమీ అనడు. ఆయన అడిగే సత్తా ఉంది, కానీ ఆయన అడగడు. ఆ తరువాత కురుక్షేత్ర యుద్ధం జరుగుతుంది. అప్పుడు కృష్ణుడు ఇలా అంటాడు, మీరు అధర్మపక్షాన్ని పాటిస్తున్నారు, ధర్మపక్షం వైపు రండి, పాండవుల వైపు వచ్చి యుద్ధం చేయమంటాడు. కానీ ఆయన అంటాడు, నేను ప్రతిజ్ఞ చేశాను సింహాసనానికి బద్ధుణ్ణై ఉంటానని. ఆయనకి అప్పటికి శ్రీకృష్ణ పరమాత్ముడు ఇంటిస్తూనే ఉన్నాడు, నీవు ధర్మపక్షాన్ని వదులుతున్నావు, సత్యాన్ని మాత్రమే పట్టుకుని ఉన్నావు అని. కానీ 9వ రోజు శ్రీకృష్ణ పరమాత్ముడు రథచక్రం పట్టుకుని యుద్ధం చేయడానికి వస్తాడు. కానీ ఆయన అప్పటికే ప్రతిజ్ఞ చేసి ఉంటాడు, నేను ఆయుధం పట్టను, యుద్ధం చెయ్యను అని. కానీ ధర్మజ్ఞాని కలిగితే దేనినైనా పక్కన పెట్టి దేనినైనా చెయ్యొచ్చు. నీవు నీ జీవితం మొత్తం ఏం చేశావు? నీ ప్రతిజ్ఞకి వెంట పెట్టుకుని ధర్మాన్ని వదిలేశావు అని అంటాడు.
భీష్ముడు ఈ బాధనంతా మనసులో పెట్టుకొని తను చేసినటువంటి పాపాలకు ప్రాయశ్చిత్తంగా పాపాలను కడిగేసుకోవటానికి ఆయన నరక యాతన శయ్య మీద 46 రోజులు అలా ఉంటాడు. ఎండకి ఎండుతూ, చలికి తడుస్తూ. ఆయన చనిపోయింది కూడా చలికాలం టైంలోనే. ఆ తరువాత కృష్ణుడు పాండవుల మధ్య సమక్షంలో ఆయన శరీరాన్ని విడిచిపెడతాడు. ధర్మాన్ని ఎవరైనా విడిచిపెడితే వాళ్ళకి ఇదే గతి పడుతుందని శ్రీకృష్ణుడు పరమాత్ముడు చెప్పకనే చెప్పాడు. జై శ్రీకృష్ణ. మా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.